Tirupati నగరంలో ఓ వ్యక్తిపై హత్యాయత్నం చేసిన ఆరుగురు నిందితులను ఈస్ట్ పోలీసులు అరెస్టు చేసి కేసు నమోదు చేశారు. ఈ సందర్భంగా ఈస్ట్ డీఎస్పీ వెంకటనారాయణ మీడియాతో మాట్లాడారు. నగరంలో శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకొని రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
తేదీ మధ్యాహ్నం సుమారు 1 PM గంటల ప్రాంతంలో సాయి కుమార్ అనే ఆటో డ్రైవర్కు గణేష్ అనేవాడికి పరిచయం ఉంటుంది. డేనియల్ అలియాస్ గణేష్ అనేవాడికి, వాడు కార్వెట్ నగరవాడు. వీళ్ళిద్దరికి పరిచయంతో ఉండి నిన్న అదేవిధంగా ఇంతకుముందు ఏదో చిన్న మనస్పర్ధలు ఉండి దాని మీద ఈ గణేష్ తో పాటు శ్రీనివాసులు గోపాలపురతను, రేపల్లె చందు బీకొత్తకోటతను, డి శివ చిన్నమండెం, మహాప్రభు చెన్నై, సంపత్ తమిళరసన్ చెన్నై, ఈ 6 మంది కొండ మీద పటాలు అమ్ముకుంటూ కొన్ని చెప్పులు దొంగతనాలు చేస్తూ అలా పరిచయం ఉంటుంది. అదేవిధంగా ఈ ఆటో డ్రైవర్కి పరిచయం ఉంటుంది. దాంతో వీళ్ళకున్న మనస్పర్ధలతో గణేష్కు సాయి కుమార్కు ఉన్న మనస్పర్ధలతో ఈ 6 మందిని సపోర్ట్ తీసుకొని అతన్ని పిలిపిస్తారు. అక్కడ వాగ్వేదం చేసి సాయి కుమార్ మీద బీర్ బాటిల్తో దాడి చేయగా అతనికి తీవ్రమైన గాయాలైనాయి. అతన్ని ఇమీడియట్గా హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. దాని మీద సాయి కుమార్ కంప్లైంట్ మీద నిన్న కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనికి సపరేట్గా స్పెషల్ టీమ్స్ పెట్టి వీళ్ళు 6 మందిని గాలింపు చర్యల్లో భాగంగా ఈరోజు ఉదయం 10 గంటలకు తిరుపతి పల్లె వెలుగు బస్టాండ్లో 6 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళను ఈరోజు రిమాండ్కు పంపుకుంటున్నాం. ఈ తిరుపతి నగరంలో ఎవరే కానీ శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తే తీవ్రమైన చర్యలు ఉంటాయి, కఠినమైన చర్యలు ఉంటాయి. ఎవరిని ఉపేక్షించేది ఉండదు. రౌడీ షీట్లు కానీ ఓపెన్ చేయడం జరుగుతుంది. తిరుపతి నగరంలో ప్రశాంతంగా సురక్షిత నగరంగా పెట్టాలంటే ప్రజల సహకారం ఉండాలా. పోలీసు కానీ ఉక్కుపాదం మోపుతానని చెప్పి ఇలాంటి సంఘ విద్రోహ శక్తులపైన ప్రత్యేకంగా ప్రజలకు తెలియజేస్తున్నా.